అమెరికాలో పరిణామాలతో భారత టెక్కీలు రోడ్డున పడుతున్నారు. మొన్న కాగ్నిజెంట్, నిన్న విప్రో, నేడు ఇన్ఫోసిస్, రేపు ఇంకో కంపెనీ. వేలాది మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులను రాత్రికి రాత్రే తొలగించేస్తున్నాయి. మరికొన్ని కంపెనీలు బలవంతంగా రిజైన్ చేయిస్తుంటే కొన్ని కంపెనీలు 4 నెలల జీతం ఇస్తాం, తీసుకుని వెళ్లిపోండని మొహంపైనే చెప్పేస్తున్నాయి. అసలేం జరుగుతోంది? ఉద్యోగాల తొలగింపు వెనుక కంపెనీల మర్మమేంటి?
సాఫ్ట్వేర్ ఉద్యోగం, లక్షల్లో జీతం, షిఫ్ట్ వైజ్ డ్యూటీ, కారు, మంచి ఫ్లాట్లు, లైఫ్ సెటిల్ అయిపోయినట్టే. ఇది ఒకప్పటి మాట. అరాకొరా జీతం, extra working hours, night shifts, దీనికి తోడు దినదిన గండం, ఎప్పుడు జాబ్ ఊడుతుందో అన్న టెన్షన్. ఇది ప్రజెంట్ టెక్కీల సిచ్యువేషన్. అమెరికాలో చోటు చేసుకున్న పరిణామాలతో ఉద్యోగుల జీతాల భారాన్ని తగ్గించుకునే పనిలో పడింది Cognizant. Directors, senior vice president, team leader స్థాయి ఉద్యోగాలను ఏరివేసే పనిలో పడింది. అవసరమైతే బతిమలాడి లేదా బలవంతంగా ఉద్యోగాల నుంచి తొలగించే ప్రక్రియ ప్రారంభించింది. ఉద్యోగుల కేటగిరీని బట్టి 6 నుంచి 9 నెలల జీతాన్ని అదనంగా ఇస్తామని, అవి తీసుకుని స్నేహపూర్వకంగా సంస్థ నుంచి వెళ్లిపోవాలని ఉద్యోగులకు మెయిల్స్ పంపింది కాగ్నిజెంట్. డైరెక్టర్లకు 9 నెలల జీతం, ఏవీపీలు, ఎస్వీపీలకు 6 నెలల జీతం ఇస్తామని ప్రకటించింది కాగ్నిజెంట్. దేశవ్యాప్తంగా ఏకంగా 30,000 మంది ఉద్యోగాలకు కోత పెట్టినట్టు తెలుస్తోంది. అంటే మొత్తం వర్క్ ఫోర్స్లో 7 నుంచి 10%. కొత్త డిజిటల్ సర్వీసులోకి మారే క్రమంలో IT industry ఎదుర్కొంటున్న సంక్షోభంతో కంపెనీలు ఉద్యోగులకు గుడ్ బై చెప్తున్నాయి. హైదరాబాద్కు చెందిన ఉద్యోగులు ఇందులో 4,000 మంది ఉన్నట్లు తెలుస్తోంది. కాగ్నిజెంట్కు గ్లోబల్గా 2,65,000 మంది ఉద్యోగులుండగా వారిలో 1,88,000 మంది భారత్లో ఉన్నారు. గతేడాది కూడా కాగ్నిజెంట్ తమ వర్క్ ఫోర్స్లో 2% తగ్గించుకుంది. అయితే ప్రస్తుతం ఆ కౌంట్ను ఏకంగా 7%కి చేర్చింది. 6,000 మందికి పైగా ఉద్యోగులకు పింక్ స్లిప్లు జారీ చేసినట్టు తెలుస్తోంది. ఇదే బాటలో దిగ్గజ కంపెనీలు విప్రో, ఇన్ఫోసిస్ కూడా చేరాయి, లేఆఫ్ను ప్రకటించాయి. అయితే వీటి కౌంట్ ఎంతో ఇంకా ప్రకటించకపోయినా టీం లీడర్లతో పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ ప్లాన్ సిద్ధం చేస్తున్నాయట. అంటే ఈ నెలాఖరుకు ఈ కంపెనీల ఉద్యోగులు కూడా రోడ్డున పట్టం ఖాయంగా కనిపిస్తోంది. దిగ్గజ కంపెనీలే ఈ స్థాయిలో ఉంటే ఇక చోటామోటా కంపెనీల్లో ఉన్న తమ పరిస్థితి ఏంటా అని కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది.
సాఫ్ట్వేర్ ఉద్యోగి అయితే చాలు, కుటుంబం, అబ్బాయి ఆస్తిపాస్తులు చూడకుండానే లక్షల్లో కట్నమిచ్చి ఘనంగా పెళ్లి చేసేవాళ్లు. ఇప్పుడు అబ్బో సాఫ్ట్వేర్ ఎంప్లాయా, వద్దులే, జాబ్ గ్యారంటీ ఉండదు అనే పరిస్థితి వచ్చింది.
మొన్నటిదాకా డిమాండ్ ఉన్న ఉద్యోగాలు ఇప్పుడు రోడ్డున పడ్డ బతుకులు. హైఫై లైఫ్ గడిపిన వాళ్లు ఇప్పుడు చిక్కుల్లో పడి దిక్కులు చూస్తున్నారు. ఉన్నట్టుండి ఉద్యోగాలు వదిలేయాల్సిన పరిస్థితుల్లో పడ్డారు. కంపెనీలేమో కాస్ట్ కటింగ్ అంటున్నాయి, ఉద్యోగులేమో ఫ్యూచర్ గురించి బెంగ పెట్టుకుంటున్నాయి. అసలు సాఫ్ట్వేర్ సంస్థల్లో ఎందుకీ సంక్షోభం?
జాబ్ గ్యారంటీ లేకపోవడంతో లక్షల ప్యాకేజీ ఉన్న టెక్కీలు సైతం ఉన్నన్ని రోజులు సంపాదించుకుందాం అనే ప్లానింగ్లో పడ్డారు. లగ్జరీ ఫ్లాట్లు, కార్లు, వీకెండ్ పార్టీలకు గుడ్ బై చెప్పి బ్యాంక్ బ్యాలెన్స్ సేవ్ చేసుకునే పనిలో పడ్డారు. ఎక్స్ట్రా వర్కింగ్ హవర్స్ చేయమంటే ఓ గంట వర్క్ ఎక్కువే చేస్తున్నారు టెక్కీలు. కంపెనీలు కూడా లో ప్యాకేజీని ఆఫర్ చేస్తూ హైరింగ్ చేసుకుంటున్నాయి. ఎక్స్పీరియన్స్డ్ ఉద్యోగుల కంటే ఫ్రెషర్స్కే ఉద్యోగావకాశాలు కల్పిస్తున్నాయి. IT రంగంలో ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ భారత్ దూసుకుపోతున్న తరుణంలో కొన్ని సర్వేలు టెక్కీల్లో గుబులు రేపుతున్నాయి. వచ్చే 5 ఏళ్లలో లక్షలాది మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు జాబులు పోయి రోడ్డున పట్టం తప్పదంటూ వస్తున్న నివేదికలు సాఫ్ట్వేర్ ఉద్యోగులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ప్రపంచ దేశాలకు సాఫ్ట్వేర్ అడ్డాగా మారింది హైదరాబాద్. దిగ్గజ కంపెనీలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుతూ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ లో ధీటుగా నిలుస్తోంది. లక్షలాది మందికి ఉపాధి లభిస్తోంది. ఇదంతా మూన్నాళ్ల ముచ్చటే అంటోంది హెచ్ఎఫ్ఎస్ సర్వే రిపోర్ట్. రానున్న రోజుల్లో లక్షలాది మంది టెక్కీలు ఉద్యోగాలు కోల్పోయి రోడ్డున పడాల్సిందే అని నివేదిక ఇచ్చింది. ఇప్పటికే దిగ్గజ కంపెనీలు సైతం లే ఆఫ్ ప్రకటిస్తుండడం, దీనికి తోడు ఇలాంటి రిపోర్టులు గుబులు రేపుతున్నాయి. సాంకేతిక పరంగా ప్రపంచ దేశాలు జెట్ స్పీడ్తో దూసుకుపోతున్నాయి. రోజుకో కొత్త టెక్నాలజీ పురుడు పోసుకుంటోంది. వాటికి తగ్గట్టుగా కంపెనీలు, ఉద్యోగాలు పుట్టుకొస్తున్నాయి. అయితే తాజాగా మార్కెట్లోకి ఎంటర్ అవుతున్న సరికొత్త టెక్నాలజీలు టెక్కీలకు ఎగ్జిట్ బోర్డు పెట్టడం ఖాయమని చెప్తోంది హెచ్ఎఫ్ఎస్ రిపోర్ట్. ఇప్పుడంతా ఆటోమేషన్, రోబోటిక్స్ క్రేజ్ పెరుగుతోందని, రానున్న రోజుల్లో ప్రాజెక్టులన్నీ ఈ రెండు టెక్నాలజీను బేస్ చేసుకునే ఉంటాయంటోంది. ఆటోమేషన్, రోబోటిక్స్ ఇప్పుడిప్పుడే టెక్ ప్రపంచంలోకి రావడంతో ఈ టెక్నాలజీలపై అవగాహన ఉన్న సాఫ్ట్వేర్ ఉద్యోగులు చాలా తక్కువ. ఇకపై వీటి హవానే ఉంటుండటంతో పాతతరం టెక్కీల జాబ్కు ముప్పు తప్పేలా లేదు. నవతరం ఇంజనీరింగ్ నిపుణులను రిక్రూట్ చేసుకుంటూ ఏళ్ల తరబడి పనిచేస్తున్న లేదా లో స్కిల్డ్ ఉద్యోగులను కంపెనీలను ఏరివేయటం మొదలుపెట్టాయి సాఫ్ట్వేర్ కంపెనీలు. రోబోటిక్స్ ఇప్పుడిప్పుడే ఇండియాలో విస్తరిస్తోంది. దానిపై అనుభవం ఉన్న టెక్కీలు చాలా తక్కువ. దీంతో రోబోటిక్స్ పై అవగాహన ఉన్న స్టూడెంట్స్కే welcome చెప్తున్న కంపెనీలు కూడా ఉన్నాయి. దీంతో సాధారణ ఇంజనీరింగ్ చేసి మెరిట్ మార్క్స్ సాధించినా ఉద్యోగం దొరకడం కష్టంగా మారింది.
సాఫ్ట్వేర్ ఉద్యోగులకు లే ఆఫ్ భయం పట్టుకుంది. దిగ్గజ కంపెనీలు ఉద్యోగాల కోత పెడుతూ ఉండడంతో టెక్కీలు ఆందోళనలో మునిగిపోయారు. మరింత సమాచారం మా ప్రతినిధి రవికుమార్ అందిస్తారు.
సాఫ్ట్వేర్ ఉద్యోగం అనగానే లక్షల్లో జీతం, లగ్జరీ ఫ్లాట్, కారు, ఇంకా లైఫ్ సెటిల్ అయిపోయింది అని అనుకుంటున్నారా? ఇదంతా ఒకప్పటి మాట. కానీ ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం అనగానే దినదిన గండంగా మారిపోయింది. జాబ్ గ్యారంటీ లేకుండా పోయింది. ఎందుకంటే తాజాగా కాగ్నిజెంట్ అనే ఒక దిగ్గజమైనటువంటి కంపెనీ ఏకంగా 23,000 మంది ఉద్యోగాలను తీసివేస్తున్నట్లు ప్రకటించింది. మరి కాగ్నిజెంట్ బాటలోనే ఇతర కంపెనీలు విప్రో, ఇన్ఫోసిస్ లాంటి దిగ్గజ కంపెనీలే ఈ తరహా లేఆఫ్స్ను ప్రకటిస్తే ఇక చోటా మోటా కంపెనీల పరిస్థితి ఏంటా అనే భయం కూడా ఇప్పుడు టెక్కీల్లో పుట్టుకుంది. మరి ఇంతమందిని ఒక్కసారిగా రోడ్డున పడితే పరిస్థితి ఏంటనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. సో మనతో పాటు ప్రస్తుతం తెలంగాణ IT association వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఒక్కసారిగా సాఫ్ట్వేర్ ఉద్యోగులంతా రోడ్డున పడ్డట్టే అని అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళంతా ఎమర్జింగ్ ఫ్యూచర్ ఉన్నటువంటి వాళ్ళు అని అనుకోవచ్చు. మరి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం అనగానే లగ్జరీ లైఫ్ను కూడా అందరూ ఊహించుకుంటుంటారు. మరి ఒక్కసారిగా ఇలా ఉద్యోగం కోల్పోతే పరిస్థితి ఏంటి?
యా, ఇప్పుడే మనం అంటే ఈ ఇయరే మనం పెద్ద లేఆఫ్స్, మేజర్ లేఆఫ్స్ అన్నవి మన సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో చూస్తూ ఉన్నాము. డెఫినెట్గా మేజర్ IT companies ఏవైతే పెద్ద IT companies కొన్ని ఉన్నాయో, ఇండియన్ IT companies అన్నీ కూడా చాలామంది వాళ్ళ డిపెండెన్సీ వచ్చేసేసి యుఎస్ మార్కెట్ పైనే డిపెండెన్సీ ఉండడం అన్నది ఒక లైక్ ఏంటంటే వేరే కంట్రీస్, ఇప్పుడు యూకే మార్కెట్ కావచ్చు, ఈవెన్ సౌత్ ఆఫ్రికా లాంటి కంట్రీస్కి కూడా అక్కడ కూడా మనకి డెఫినెట్గా అక్కడ ఫ్యూచర్ ఉంది. అండ్ IT growth అన్నది అక్కడ నుండి కూడా వాళ్ళు అంటే ప్రాజెక్ట్స్ తీసుకునే విధి అంటే డెఫినెట్గా ఉంది. కాకపోతే మన IT industry ఏంటంటే మ్యాక్సిమం యుఎస్ మార్కెట్ పైనే కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంది. మనం చూస్తూ ఉండే లాస్ట్ ఒక అంటే ట్రంప్ గెలిచినప్పటి నుండి ఆ డౌన్ఫాల్ ఏదైతే ఉందేనో డెఫినెట్గా మేజర్గా ఇక్కడ ఉండేటువంటి IT ఇండస్ట్రీకి మేజర్గా ఇంపాక్ట్ అన్నది మనం చూస్తూ ఉన్నాము.
ప్రతి కంపెనీకి కానీ ప్రతి టెక్నాలజీకి అప్గ్రేడేషన్ అవసరమే, ముందుకు వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంది. అయితే కంపెనీ అప్గ్రేడేషన్ సాకుగా చూపిస్తూ ఈరోజు ఈ లే ఆఫ్స్ జరుగుతున్నాయని అనుకోవచ్చు. ఎందుకంటే సీనియర్ ప్రెసిడెంట్ కానీ సీనియర్ వైస్ ప్రెసిడెంట్లకు లక్షల్లో జీతం ఎందుకు ఇవ్వడం, లేదా టీమ్ లీడర్స్కి ఎందుకు ఇవ్వడం, కొత్తగా ఫ్రెషర్స్ని పెట్టుకుంటే 10,000 20,000 జీతాలతో సరిపోతారు అని అనుకోవచ్చు.
బేసికల్గా మీరు చూసినట్టయితే టెక్నాలజీ ఇప్పుడు ఐటీలో వర్క్ చేస్తున్నట్టయితే మీరు మిమ్మల్ని అప్గ్రేడ్ చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే టెక్నాలజీ షిఫ్ట్ is చాలా ఫాస్ట్గా జరుగుతుంది ఐటీలో, వేరేజ్ ఇన్ అదర్ డొమైన్స్ అలా ఉండదు. కానీ ఐటీలో ఉన్నసరికి అయితే మీరు ఎప్పుడు every day you have to upgrade yourself with new technology. So అది సాకుగా అని చెప్పుకోలేము. Because ఇంకోటి లే ఆఫ్ జరుగుతుందంటే పర్టికులర్ రీజన్ లైక్ టెక్నాలజీ షిఫ్ట్ కోసం అని అన్నట్టుగానే స్పెసిఫై చేయలేము. మేజర్లీ ఏంటంటే ఎవ్రీ ఇయర్ కంపెనీస్ ఏంటంటే they go through this regular process అనమాట. అంటే like those are under performing వాళ్ళ రెగ్యులర్ ప్రాసెస్, ఇది కొత్త ఏం కాదు. కాకపోతే ఎస్, they definitely ఒక టెక్నాలజీ షిఫ్ట్ వల్ల ఒకవేళ మనం అప్గ్రేడ్ చేసుకోకపోతే we will fail. అంటే కొంచెం వెనుకకు లైక్ రిక్వైర్మెంట్లో కొంచెం వెనుకబడే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకోటి కంపెనీ టు కంపెనీ వేరే అవుతుంది. We cannot isolate that ఒక కంపెనీ తీస్తుంది అన్ని కంపెనీస్ అలాగే చేస్తున్నాయి అన్నట్టుగా కూడా మనం మాట్లాడలేము.
ఇప్పుడు ఇంజనీరింగ్లో జాయిన్ అవుతున్నప్పటి నుంచి అనుకుంటాను నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి, నా ఫ్యూచర్ ఎలా ఉండాలి అని చెప్పేసి. ఒక్కసారిగా ఈరోజు సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక మంచి పొజిషన్కి వచ్చిన తర్వాత లే ఆఫ్ పేరుతో ఈరోజు జాబ్ పోవడం, ఒకసారిగా రోడ్డున పడడం, ఈ పరిస్థితిని ఎలా అనుకోవచ్చు మరి?
ఈ రిమూవల్ అనేటిది ఐటీలో ఐటరేషన్ అనేది చాలా ఉంటుంది. సో 2008లో వచ్చింది, దానికంటే ముందు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు అంటున్నారు. సో అది ఏంటి అంటే ఈక్వల్లీ బ్యాలెన్స్ చేయడానికి అట్లా కంపెనీస్ చేస్తారు. సో ట్రంప్ ఏదైతే డెసిషన్ తీసుకున్నాడో దాని దిక్కేని యూఎస్లో కట్ డౌన్ చేస్తున్నారు. సో ఓన్లీ యూఎస్లో కట్ డౌన్ చేస్తే ఇక్కడ కూడా క్వశ్చన్ చేస్తారు కాబట్టి they do what is అక్కడ నుంచి ఇక్కడ కూడా కొంతమందిని తీస్తారు. But that is actually a good chance for the people who are trying to upgrade themself. So వాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ ట్రెండ్ ఏవైతే టెక్నాలజీస్ ఉన్నాయో అవి నేర్చుకొని రెడీగా ఉంటే కమింగ్ ఫ్యూ మంత్స్లో మళ్ళీ ఓపెనింగ్స్ ఓపెన్ అవుతాయి. సో అప్పుడు ఈజీ ఛాన్సెస్ ఉంటాయి. సో మెయిన్ కాన్సన్ట్రేటెడ్ ఏం చేయాలంటే వాళ్ళు కొత్త టెక్నాలజీస్ని వదిలేయద్దు and they should be constantly be in touch with what is happening in the market. అది మెయిన్ ఇంపార్టెంట్.
ఎలాంటి కంపెనీకైనా కూడా టెక్నాలజీ పరంగా అప్గ్రేడేషన్ ఇంపార్టెంట్ అంటున్నారు. ఆ అప్గ్రేడేషన్లో భాగంగానే ఈరోజు లే ఆఫ్స్ జరుగుతున్నాయి. కానీ ఒక్కసారిగా భారీ స్థాయిలో జరగడం కొద్దిగా ఉద్యోగులను రోడ్డున పడ్డట్టే, రోడ్డున వేసినట్టే అని భావించవచ్చు అని చెప్తున్నారు. అయితే మరి ఈరోజు కాగ్నిజెంట్ లాంటి దిగ్గజ కంపెనీలోనే జాబులు కోల్పోతుంటే అటు ఇన్ఫోసిస్ కానీ లేకపోతే డెల్, విప్రో ఇట్లాంటి కంపెనీలు కూడా లే ఆఫ్స్ ప్రకటిస్తున్నటువంటి తరుణంలో ఇక చిన్న కంపెనీలకు కూడా పూర్తి స్థాయిలో భయం పట్టుకుంది. ఎప్పుడెప్పుడు జాబ్ ఊడుతుందా అనేటటువంటి భయం ఈరోజు టెక్కీల్లో కనిపిస్తోంది. కెమెరామెన్ రాజ్ కుమార్తో రవికుమార్, NTV, Hyderabad.